నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి కేంద్రంలోని సన్రైజ్ హాస్పిటల్ లో దాడి చేసిన వారు చేతిలో, తీవ్ర గాయాలకు గురైన మన్నె సంజీవయ్యను పరామర్శించిన అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు కొండపురం జగన్, డీవీఎంసీ మెంబర్ పంబల్ల దుర్గాప్రసాద్, బహుజన నాయకులు గోపులారం ప్రేమానందంలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత ఇరవై రెండు తేదీన కొండాపూర్ మండల్ హరిదాస్పూర్ గ్రామానికి చెందిన మన్నె సంజీవయ్యను, అదే గ్రామానికి చెందిన మందాపురం వెంకటేశం గౌడ్, ప్రసాద్ గౌడ్, ప్రశాంత్ గౌడ్, సాయ గౌడ్ గొడ్డలితో రాడ్డుతో, కట్టలతో, తలకు తీవ్రంగా గాయమై రక్తం మడుగులో కొట్టుమిట్టాడుతుంటే, అతని భార్య కొడుకు అడ్డు వెల్లగా వారిని కూడా రాళ్లతో కొట్టి, విచక్షణారహితంగా గాయపరిచారని, ఇట్టి విషయమై కొండాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేసినా, ఎఫ్ఆర్ఐ చేసి వారిపై ఎలాంటి విచారణ చేయకుండా చర్యలు చేపట్టకపోవడం చూస్తుంటే, బాధితులకు ఎలాంటి చట్టాలు ఉన్నా, అధికారులు గాని, నాయకులు గాని, రక్షణ లేదనే నిస్సాయ స్థితిలో అభాగ్యులుగా మిగిలిపోయారని, కావున ఇకనైనా పోలీసులు స్పందించి తక్షణమే వారిపై చర్యలు చేపట్టి, అరెస్ట్ చేయాల్సిందిగా బహుజన సంఘాలుగా డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని తెలుపడం జరిగింది. ఇందులో భాగంగా బహుజన సంఘ నాయకులు డాక్టర్ ప్రభుదాస్, జగ్యోల్ల రాజు, సదానందం మోహన్, శేఖర్ ప్రశాంత్, ప్రసాద్, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
హరిదాస్పూర్ గ్రామానికి చెందిన మన్నే సంజీవులు కుటుంబాన్ని మరి ఆ గ్రామానికి చెందినటువంటి వారు మరి వాళ్ళ కుటుంబ సభ్యులపైన దాడి చేసి వాళ్ళ కుమారులను కానీ వాళ్ళ భార్యను కానీ మహిళను చూడకుండా కూడా వాళ్ళ మీద అతి దారుణంగా పైపులతోని కానీ మరి ఇనుప రాళ్లతో కానీ మరి మరణాయుధాలతో వాళ్ళ ఇంటి మీదకి పోయి వాళ్ళ ఇంట్లో చొచ్చుకుపోయి వాళ్ళను కొట్టడం చాలా బాధాకరం. మరి ఈ విషయాన్ని కొండాపూర్ మండల పోలీస్ స్టేషన్లో వారి పైన కంప్లైంట్ చేస్తే ఎఫ్ఐఆర్ చేసి ఆ నిందితుల పైన ఇప్పటికి కూడా వాళ్ళని అరెస్ట్ చేసి చట్టపరంగా వాళ్ళని శిక్షించి మరి వాళ్ళ పైన జైలు పంపించాల్సిన అవసరం ఉన్నది. కానీ పోలీసులు ఎందుకో నిర్లక్ష్యం వహించినారని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు గ్రామ ప్రజలు మరి బాధితులు. ఈరోజు ప్రభుత్వ హాస్పిటలానికి కూడా పోవడం జరిగింది. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మరి దళిత బహుజన నాయకులు మరి అదేవిధంగా S C S T atrocity vigilance commission దృష్టికి రావడంతో మేము ఈరోజు పోయి వారిని సందర్శించి పరామర్శించడం జరిగింది. ఇది జిల్లా కేంద్రానికి అతి దగ్గరలో ఉన్నటువంటి మరి దళితులపైన దాడులను మరి ఇప్పటికి కూడా ఆపకపోతే దా దాడి చేసినటువంటి వారిని శిక్షించాలని, అరెస్ట్ చేయాలని, వారిని జైలుకు పంపాల్సిన అవసరం ఉందని చెప్పి మరోమారు ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా మరి జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం కూడా మరి వారిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో మండే వరకు వివిధ కుల సంఘాలు కానీ బహుజన సంఘాలతో మేము సమావేశమై మరి తదుపరి చర్య తీసుకోవడానికి మేము మండే సమావేశమై జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని కలవడానికి మేము సిద్ధమవుతున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు మరి సంగారెడ్డిలోని సన్ రైజ్ హాస్పిటల్కి రావడం జరిగింది. మరి అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర కొండపూర్ జగనన్న, మరి బహుజన సంఘాల నాయకులు ప్రేమానందమన్న, మరి అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు పంబల దుర్గప్రసాద్, జిల్లా కార్యదర్శి దెబ్బెల్ల రాజు, మరి బహుజన నాయకులు డాక్టర్ ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఈరోజు మరి దళితులపై దాడి జరిగితే కూడా మరి పోలీసులు కేసులు చేసి చేతులు దులుపుకున్నట్టు ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు, బాధితులు. కాబట్టి ఒక నాలుగు రోజులు దాడి అయి మరి ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నా మరి పోలీసులు ఎలాంటి విచారణ చేయలేదు. మరి మాకు ఎలాంటి వాళ్ళపైన చర్య తీసుకోలేరు అనేది వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళ బాధలు చూస్తే మరి ఈనాడు చట్టాలు ఉండి ఇవాళ రేపే డెబ్బై ఐదు సంవత్సర రాజ్యాంగ అమల్లోకి వచ్చిన గణతంత్ర దినోత్సవం జరుపుకోబోతున్నాం. మరి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఏ చట్టాలు కూడా మరి ఈ నిర్భాగ్యులకు అండగా లేవు. మరి అధికారులు లేరు, నాయకులు లేరు అనే వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఇలా వాళ్ళని చూస్తే బాధపడుతూ బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఓ గవర్నమెంట్ మెంబర్గా S C S T atrocity member సంగారెడ్డిగా దుర్గాప్రసాద్ గారు నేను డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. మరి ఆయన కూడా మరి కేసు చేసినాం, విచారణ చేస్తామనే చెప్పిర్రు. కాబట్టి తక్షణమే ఆయనను విచారణ చేయడం కాదు, మరి ప్రాణాపాయ స్థితిగా మరి గొడ్డలతో నరకడం, రాడ్తో కొట్టడం అంటే మరి అట్రాసిటీతో పాటు మరి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి కూడా మరి ఇప్పటి వరకు వాళ్ళు జైలు పంపాల్సిన చర్య ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. మరి ఇంతవరకు ఆ చర్యలు తీసుకోలేరు ఎందుకు అనేది విచారణ వ్యక్తం చేస్తున్నాం. తక్షణమే మరి రేపటి వరకు వాళ్ళను కస్టడీలోకి తీసుకొని మరి విచారణ చేసి మరి జైలుకు పంపాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంతో పెద్ద ఎత్తున సంఘాల ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగంలోని కల్పించిన హక్కుల పరంగా మేము పోరాడి సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్. జై భీమ్.